సో మచ్ ఫర్ కమింగ్ అఫ్ యూర్ అండ్ మై ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ద హోల్ కాస్ట్ థ్యాంక్ యూ అండి ఐ విల్ కీప్ ఇట్ వెరీ షార్ట్ నేను లాస్ట్ టైం ఈమెంట్లో కూడా చెప్పాను ప్రతి వ్యక్తి ఒక యాక్టర్ అవ్వాలనుకున్నప్పుడు ఒక అవకాశం కోసం వెయిట్ చేస్తుంటాడు కానీ అవకాశం వచ్చినప్పుడు అవకాశాన్ని కంటే ఎవరిచ్చారా అవకాశం అనే దాన్ని చాలా అండర్వాల్యూ చేస్తాం మనం ఆ అవకాశం ఇచ్చిన రాఘవేంద్ర గారికి చాలా చాలా థ్యాంక్స్ అండ్ చాలా మందికి థ్యాంక్స్ చెప్పాలి ఇక్కడ ద హోల్ కాస్ట్ ఆఫ్ ఇయర్ యువ్ గైస్ డన్ బ్యూటిఫుల్లీ స్పెషలీ ది యాక్ట్రెస్ ఆఫ్ ద ఫిల్మ్ థ్యాంక్ యూ శేఖర్ గారు ఫర్ గివింగ్ మీ సచ్ బ్యూటిఫుల్ ఆపర్చునిటీ అండ్ చాలా నర్వస్గా ఉంది నా మొహంలో అనుకుంటా కానీ లోపల వణుక్తున్నా నేను సో యా అల్ కీప్ ఇట్ షార్ట్ థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీ వన్ ఫర్ కమింగ్ ప్లీజ్ బ్లెస్సస్ ఆన్ ఫస్ట్ జనవరి గో టు యువర్ నియరెస్ట్ థియేటర్స్ అండ్ ప్లీజ్ బ్లెస్ ఫస్ట్ థ్యాంక్ యూ అండి